వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా శివకుమార్ నాయక్ నియామకం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం బ్రహ్మసముద్రం మండలం బొమ్మగానపల్లి వంగతాండకు చెందిన శివకుమార్ నాయక్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించినట్లు కేంద్ర పార్టీ కార్యాలయం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉత్తర్వులు వెలువడ్డాయి. బుధవారం రాత్రి విడుదల చేసిన ప్రకటనలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆయన్ను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా శివకుమార్ నాయక్ మాట్లాడుతూ, నాకు ఈ పదవి రావడానికి సహకరించిన సాకే శైలజనాథ్ మాజీ మంత్రివర్యులు, అనంత వెంకటరామిరెడ్డి అనంతపురం జిల్లా అధ్యక్షులు, కళ్యాణదుర్గం సమన్వయకర్త తలారి రంగయ్యకు, మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్కు రుణపడి ఉంటానని తెలిపారు. అలాగే ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ, రాష్ట్రంలో గిరిజనులకు జరుగుతున్న అన్యాయాలపై వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడి అనేక పోరాటాలు కొనసాగిస్తామని, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకునేందుకు నిర్విరామంగా పనిచేస్తామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. గతంలో యువజన విభాగం జిల్లా కార్యదర్శిగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో అనేక పోరాటాలు చేసిన వ్యక్తికి మంచి గుర్తింపు రావడం పట్ల అనంతపురం జిల్లా గిరిజనులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శివశంకర్ నాయక్ మాట్లాడుతూ, సీఎంగా జగన్మోహన్ రెడ్డిని చేసుకునేందుకు తాము ఎల్లప్పుడూ కష్టపడతామని ఆయన తెలిపారు.